దీక్ష, రైతుల హామీల సాధన దీక్ష పూర్తి చేసుకుంటున్న మహేశ్వర్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మహేశ్వర్ రెడ్డి గారు నిన్న ఈ దీక్ష చేపట్టి లెగిస్లేటివ్ పార్టీ, భారతీయ జనతా పార్టీ సోదర ఎంపీలందరూ, ఎమ్మెల్యేలందరూ ఇందులో పాల్గొని ఈ దీక్షని పూర్తి స్థాయిలో సక్సెస్ఫుల్గా చేసి అనేక జిల్లాల నుంచి వచ్చిన కార్యకర్త సోదరులు, సోదరిమణులు అందరికి కూడా ఈ దీక్షలో పాలు పంచుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దీక్ష వల్ల కాంగ్రెస్ పార్టీకి రైతులని గుర్తు చేసే ఒక మంచి పరిణామం చోటు చేసుకుంది. కాంగ్రెస్ వాళ్ళు రియాక్ట్ అవుతా ఉన్నారంట. ఒక మంత్రి, వ్యవసాయ మంత్రి రైతుల ఆదాయం రెట్టింపు ఎక్కడ చేసిండు నరేంద్ర మోడీ గారు అని అడుగుతున్నాడు. పాపం ఆయన వయసు దాటిపోయినట్టున్నది, అవుట్డేటెడ్ పొలిటీషియన్ అవుట్ అయిపోయినట్టున్నాడు. 2014లో మీ యూపీఏ ప్రభుత్వం వదిలేసినప్పుడు ఎంత ఉండే ఎంఎస్పీలు? 20కు పైన పంటలు, జాతీయ పంటలు ప్రతి ఒక్క పంట మీద డబల్ కాదు, డబల్ కంటే ఎక్కువ ఎంఎస్సీలు పెంచిన ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వం. ప్రాంతీయ పంటలకి నయా పైసా బోనస్ నా కేసీఆర్ ఇయ్యలేదు, మీరు ఇస్తలేరు. ప్రాంతీయ పంటలకి రేట్లు పెంచడానికి మార్కెటింగ్ ఏమైనా పాలసీ మార్చిండ్రా? ఏమైనా నూతన పద్ధతులు తీసుకొచ్చిండ్రా? చెయ్యలేదు. వ్యవసాయాన్ని వరికి మాత్రం అది ఇంకో రకంగా పోతే మీనింగ్. కనీస చిన్న చిన్న పంటలకు కూడా ఏమి చేయని దౌర్భాగ్యపు ప్రభుత్వం కేసీఆర్ నడిపిండు, ఇవాళ రేవంత్ నడుపుతా ఉన్నాడు. మీరు చేసిన వాగ్దానాలు, మీరు చేసిన హామీలు ఇవాళ పచ్చి మోసంగా మిగిలిపోయినాయి. భారతీయ జనతా పార్టీ ఇదే రకంగా మహేశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో, పార్టీ ఇతర నాయకుల నాయకత్వంలో రైతుల కోసం చేపడుతున్న ఈ పోరాటం ప్రతి జిల్లా కూడా విస్తరించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. తప్పనిసరిగా ప్రతి జిల్లా కూడా ఇది విస్తరిస్తుంది. కాంగ్రెస్ వాళ్ళకే కాదన్న, నువ్వు టీఆర్ఎస్ వాళ్ళకు కూడా రైతుల్ని యాడ్ చేసినావు. ఇక హైడ్రా నిన్న కోర్టు ఏదో చివాట్లు పెట్టినట్టున్నది. ఆదివారం, శనివారం, ఆదివారం కూడా ఏమి ఆ 2 రోజుల్లోనే ఎందుకు కూల్చేస్తున్నారు? కోర్టు స్టేలు ఉన్నా కూడా మీరు కోర్టు ధిక్కారం చేస్తున్నారు. హైకోర్టు కూడా కూల్చేస్తారా? అనేక చివాట్లు రాష్ట్ర ప్రభుత్వానికి పెట్టింది కోర్టు. హైడ్రా అన్నది it is a mere extortion. Congress ఓని కూలగొట్టలేదు, చుట్టాలే కూలగొట్టలేదు, తుర్కోలే కూలగొట్టలేదు, ఓల్డ్ సిటీకి పోలేదు. గరీబోలే ఓ 10 మంది ఎక్కువ ఎందరియో చాలా మంది కూలగొట్టినారు, పెద్ద పెద్ద ఫ్లాట్లు కూడా కూలగొట్టిండ్రు. గరీబోలే కూల్చేసి పైసలు ఉన్నోని భయపెట్టించి వాడు తీసుకొచ్చి పైసలని ఇచ్చి ఇదంతా ఒక ఎక్స్టార్షన్ స్కీమ్ తప్ప హైడ్రా ఇంకేమీ కాదు. ఇక రేపో మాపో కోర్టు స్టే ఇస్తుంది, బంద్ చేయమని చెప్తుంది. మీరు జమ చేసుకున్న పైసలు రేవంత్కి అలవాటే ఇది, ఎక్స్టార్షన్ చేసుడు, బ్లాక్మెయిల్ చేసుడు. కాబట్టి HYDRA is nothing but an extortion programme. అది ఇప్పుడు దగ్గర పడ్డది, కోర్టు ఇంటర్ఫియరెన్స్ తోటి అతి తొందరలో బంద్ అవుతుంది, బంద్ కావాలి కూడా. ఎక్కడ లేని ప్రేమ మూసి మీద వస్తుంది వీళ్ళకి ఒకటేసారి. మూసి పక్కకున్నవానికి ఇల్లు చూపెట్టినాక ఇల్లు కూలగొట్టు, ఇల్లు ఇచ్చినాక కూలగొట్టు. ఎఫ్టీఎల్ల మీద పర్మిషన్లు ఇచ్చిన ఆఫీసర్లు ఎవరినన్నా నువ్వు ప్రాసిక్యూట్ చేసినవా? ఎవడి మీదన్నా కేసు వేసినవా? ఎవడి మీదన్నా సస్పెండ్ చేసినవా? గరీబోళ్ళని ఇల్లు కూలగొట్టుడు తప్ప ఇది ఏమీ కాదు. అది కూడా సంపన్నుల దగ్గర పైసలు వేసుకపోనీకే ఒక మంచి ఎక్స్టార్షన్ ప్రోగ్రాం రేవంత్ రెడ్డి గతి కొద్ది కాలంగా చేసి జేబులు నింపుకున్నాడు తప్ప ఇంకేమీ లేదండి. హైడ్రాలో సమాజానికి వనుకొచ్చేది ఏమీ కాలేదు. మళ్ళీ రిపీట్ చేస్తున్నా, తుర్కోని ముట్టుకోలేదు, కాంగ్రెస్ వాడిని ముట్టుకోలేదు, చుట్టాలను ముట్టుకోలేదు. పాపం గరీబోడు బకరాయుడు రేవంత్ ప్రభుత్వంలో. ఇటు రైతులు, మహిళల్ని, యువతని, ఎన్ఆర్ఐల్ని వాళ్ళకి చేసిన వాగ్దానాలన్నీ తుంగలోకి దొక్కి వాళ్ళని మోసం చేసి ఇక్కడ హైడ్రా బూటకం మీద గరీబోళ్ళకు మోసం చేసి జేబులు నింపుకున్నాడు తప్ప ఇంకేమి కూడా రేవంత్ ప్రభుత్వం గత 1 ఇయర్లో చేసింది, ఎలగబెట్టింది ఏం లేదు. ఇక పేర్లు చెప్తే చాలా మంది కాంగ్రెస్ వాళ్ళు ఫీల్ అవుతారు. టకటక పేర్లు చెప్తే నేనైతే ఎవడు ఇట్లా ఎంత మోసం చేస్తారయ్యా? గరీబోళ్ళ గురించి ఆలోచన చేయండి. నిజంగా మా ప్రభుత్వంలో, బీజేపీ ప్రభుత్వంలో ఒక ప్రాంతీయ పంట పసుపు పంట, దాని గురించి కొంచెం హోంవర్క్ చేస్తే 4-5 వేలకు అమ్మేది 2 సంవత్సరాల నుంచి 14-15 వేలకు అమ్ముతున్నారు రైతులు. కొంచెమన్నా పని చేయండి అయ్యా. మళ్ళా మోడీ రైతుల రెట్టింపు కంటే ఎక్కువ చేసిండయ్యా. 20 పంటలు, 22, 23 పంటలు జాతీయ పంటల మీద చేసిండు. గుజరాత్లో 20 ఏళ్ళ కింద నువ్వేం రుణం ఇస్తున్నావు, నువ్వేం రుణం ఆపిస్తున్నావు, 20 ఏళ్ళ కింద 5 లక్షల రూపాయల రుణం ఇచ్చిండు. ఇంట్రెస్ట్ ఫ్రీ రుణాలు ఇస్తుండే రైతులకి. 3 సంవత్సరాలలో 9,000 కోట్ల ఉన్న ఆదాయం, వ్యవసాయ ఆదాయం 2003లో 2006కు వచ్చేసరికి 36,000 కోట్లకు పెంచిండు గుజరాత్ ఆదాయం, వ్యవసాయ ఆదాయం.